శృతి హాసన్ ఒకే ఏడాది రెండు హ్యాట్రిక్స్ సొంతం చేసుకుంటోంది. రెండు హ్యాట్రిక్స్ అంటే ఆరు సినిమాలు. మరి అన్నీ విడుదల కాలేదు. వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి తప్ప సీన్లో మరో మూవీయే లేదు. అయినా ఈ హీరోయిన్కి డబుల్ హ్యాట్రిక్ రికార్డ్ ఆల్మోస్ట్ సొంతమైంది. మరో హిట్తో తన ఫేట్ మారిపోతోంది. అదెలా? Take a look.
Shruti Haasan మొన్నే వాల్తేరు వీరయ్యతో హిట్ కొట్టింది. అంతకు ముందు రోజు విడుదలైన వీరసింహారెడ్డితో మరో హిట్ని అకౌంట్లో వేసుకుంది. అలా చూస్తే తనకు హ్యాట్రిక్ అనలేం, అలాంటిది తనకి డబుల్ హ్యాట్రిక్ అంటున్నారు. నిజానికి ప్రభాస్తో శృతి చేస్తున్న సలార్ రిలీజ్ అయి హిట్ అయితే తప్ప తనకి ఈ ఏడాది హ్యాట్రిక్ వచ్చిందనలేం. అయినా కానీ తనకు డబుల్ హ్యాట్రిక్ రికార్డు వచ్చేసిందంటున్నారు. అక్కడే ట్విస్ట్ ఉంది. నిజానికి గోపీచంద్ మలినేని మేకింగ్లోనే శృతి హాసన్కి హ్యాట్రిక్ వచ్చింది. గతంలో బలుపు, తర్వాత క్రాక్, ఇప్పుడు వీరసింహారెడ్డి, ఇలా వరుస హిట్లతో ఆ కోణంలో శృతికి హ్యాట్రిక్ వచ్చినట్టే అంటున్నారు. బలుపు, క్రాక్ హిట్లతో పాటు వీరసింహారెడ్డి హిట్తో శృతికి హ్యాట్రిక్ వచ్చింది. ఇక వాల్తేరు వీరయ్య రూపంలో రెండో హ్యాట్రిక్కి దారి పడింది అంటున్నారు. గోపీచంద్ మలినేని మేకింగ్లో మూడు హిట్లతో ఒక హ్యాట్రిక్. ఇక ఇదే ఏడాది చిరు బాలయ్యతో రెండు హిట్లు రావటం, ఆ తర్వాత సలార్ హిట్ అవటం మినిమం గ్యారంటీ కావడంతో డబుల్ హ్యాట్రిక్ కన్ఫర్మ్ అవుతోంది. ఎలా చూసినా రెండు వేల ఇరవై మూడు శృతికి రెండు హిట్లతో మొదలైంది. దసరాకు సలార్ కూడా హిట్ అవటం కామన్ కాబట్టి హ్యాట్రిక్ వచ్చినట్టే. ఎలా చూసినా కానీ ఇక కెరీర్ క్లోజ్ అనుకునే లోపే శృతి పెంచేస్తుంది ఈ లేడీ.